విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంగా Nirasana Darna ఏర్పాటు చేసిన మహబూబ్నగర్ ముద్దుబిడ్డ రవీందర్ నాయక్ గారికి, గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ అన్న గారికి, గిరిజన ముద్దుబిడ్డ లోకేష్ అన్న గారికి, వెంకట banjara గారికి, ధర్మన్న గారికి, ఇన్ఛార్జి మా రోహిత్ అన్న గారికి, మిగతా పెద్దలకు, జిల్లాలో ఉన్నటువంటి నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే లంబాడీలను ఎస్టీ జాబితాని తీసేయాలని చెప్పేసి మా మీద లేనిపోని అపోహలు ఎవరైతే సృష్టిస్తున్నారో తెలియలేని తెల్ల వెంకట్రావు, సోహిలేని సోయం బాబురావు, మైపతి అరుణ్ అనే బచ్చగాడు రాజకీయ లబ్ధి కోసము వాళ్ళ స్వార్థం కోసం వీళ్ళు రెచ్చగొట్టి వీళ్ళు ఆర్థికంగా డెవలప్ అయ్యారు, విద్యా ఉద్యోగ రంగాల వీళ్ళు ఎక్కడో ఉన్నారు, మాకు ఏం దక్కలేదు, రాజకీయాలు లేము, ఉద్యోగ ఉద్యోగాలు విద్యాలయాలు ఏ ఏ స్థాయిలో తీసుకున్నా మేము వెనుకబడే ఉన్నామని చెప్పేసి మా మీద హైకోర్టులో పిటిషన్ వేసారు. అక్కడ కూడా కొట్టడం జరిగింది. తర్వాత దీని వెనకల తెర వెనకలు ఎవరు ఉన్నారంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, ఎనమబొజ్జు, వీళ్ళు ముగ్గురు స్వార్థపరులు. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? వీళ్ళు రెచ్చగొట్టి మేమేం అడిగినామంటే లంబాడీలకు మంత్రి పదవి వాళ్ళు అడిగినాం. అడిగినప్పుడల్లా మంత్రి సీతక్క ఏం చేసింది అంటే డైవర్ట్ చేసింది. డైవర్ట్ చేసి ఈ తెర మీద సబ్జెక్ట్ తీసుకొస్తుంది. ఇది ఈ ఈ యొక్క దీని వెనకాల ఒక కుట్ర భాగం. కాబట్టి మొన్న ఏడో తారీఖు, గత నెలలో ఉన్న ఏడో తారీఖు నుంచి పన్నెండో తారీఖులో ఢిల్లీ గడ్డ మీద గిరిజన విద్యార్థి సంఘం చాలా పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. దాంతో పాటు కాంగ్రెస్ ఏఐసి పార్టీని కూడా ముట్టడించడం జరిగింది. ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, అనేక రాష్ట్రాల్లో మా మా గిరిజన విద్యా సంఘం మా కమిటీ ఉంది. జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, మండల కమిటీ, తాలూకా కమిటీ ఉన్నటువంటి ఏదో తండాలలో ఉన్నటువంటి మేమేం డిస్కషన్ చేస్తున్నారు. చదువుకున్న మేధావులు, విద్యార్థులు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ ఈ రోజు డిస్కషన్ చేస్తా ఉన్నారు. అసలు లంబాడీలు ఎందుకు తీసుకుంటున్నారు, తీసేస్తున్నారు, వాళ్ళు ఏం చేసిరు, వాళ్ళు అంతగానో ఏం డెవలప్ అయ్యారు, వాళ్ళు అంతగానో ఏం ఖజానా ఉంది వాళ్ళ దగ్గర అని చెప్పేసి. ఇది ఆషమాష కాదు. భారత పార్లమెంటు రాష్ట్రపతి ఈ యొక్క ముద్ర వేసిన తర్వాతనే మనము లంబాడి జాబితాలో తీసుకున్నాం తప్ప మేము అక్రమంగా రాలే, మేము దొంగతనంగా రాలే, మేము పక్కదారికి రాలే. అరే స్వయం లేని స్వయం బాబురావు, తెలివి లేని తెల్ల వెంకట్రావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రా, మాతో కొట్లాడు. అంతేగాని చేతగాని ఆడపడుచులాగా, చేతగాని దద్దమ్మలాగా నువ్వు మా మీద పిటిషన్ వేస్తే అవి ఎక్కడ చెల్లుబాటు కావు, అవి ఉత్తుతో జోలు ఎక్కడ పనికి రావు, దీనివల్ల వరిగేది లేదు, చేసేది లేదు, అయ్యేది కూడా నీ వల్ల ఏం లేదని చెప్పేసి నేను మహబూబ్నగర్ గడ్డ నుంచి హెచ్చరిస్తున్న బిడ్డ, ఇదే మళ్ళా నువ్వు రెచ్చగొడితే ఈసారి తెలంగాణ రాష్ట్రం భగ్గుమంటది, లంబాడి జోలి తాట తీస్తాం.
ఖబర్దార్ తెల్ల వెంకట్రావు, స్వయం బాబురావు, మైపోతే నువ్వు బచ్చగాడు అయిపోతారు. నీ బతికెంత నువ్వెంత? నువ్వు మమ్మల్ని మమ్మల్ని ఏదైనా ఉంటే రిక్వెస్ట్ చేసుకోవాలి, తీసేయాలి. మీ తాత చుట్టమా, మీ తాత ఇచ్చి పెట్టిందా మాకు ఆస్తి ఏమైనా? ఏది నీ అహంకారము ధోరణిలో మాట్లాడుతా ఉన్నావు, ఇష్టం వచ్చినట్టు రాజకీయాలు చేస్తున్నావు, తెలియక వాళ్ళు ఆడపడుచులకు విద్యార్థి విద్యార్థులు రెచ్చగొడుతున్నావు. ఏమొస్తుంది నీకు? వాళ్ళ మీద కేసులు అవుతున్నాయి, వాళ్ళు అనేక నష్టాలు పోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచన చేయాలి. ఈ ఈ యొక్క మహబూబ్నగర్ నుంచి ఒక విషయం ఏంటంటే, మహబూబ్నగర్ లో ఉన్నటువంటి ఆ రవీందర్ గారికి, రమేష్ అన్న గారికి, లోకేష్ అన్న గారికి మీరు ముగ్గురు చేయాల్సిన పనులు ఒకటే. నెక్స్ట్ రెండు మూడు నెలల్లో దాదాపు ఒక యాభై వేల మధ్య ప్రోగ్రామ్ తీసుకోండి. మహబూబ్నగర్ గడ్డ నుంచే మనము వాళ్ళకి బుద్ధి చెప్తామని చెప్పేసి ఇక్కడ నుంచి నేను వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ, జై లంబాడి.